వెనుకొండలో జరిగిన రషీద్ హత్య జలాని అనే ఒక యువకుడి చేతిలో జరిగింది ఆ మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అటు పోలీసు వారి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇవి పాత పగలు వాళ్ళకి వాళ్ళకి మధ్యలో జైలు పంపాడని ఒక అతను అందుకని పగబట్టాడని అతను అతన్ని మీద నరికి చంపారు ఇది నిజంగా చాలా తప్పు అది ఎవరు చేసినా సరే మీరు దీనికి రాజకీయ రంగు పులవటానికి ట్రై చేయకండి మీరు ఫస్ట్ పాయింట్ వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి గారికి మర్యాదపూర్వకంగా చెప్పేది ఏంటంటే ఇంతకాలం మీరు శవరాజకీయాలు చేసే ఇంత దూరం వచ్చారు జనాలు మీరు చెప్పే మాటల్ని నమ్మటం ఎప్పుడో మానేశారు ఖచ్చితంగా ఈ హత్య మీద ఈ హెచ్కి సంబంధించి మేము కూడా ఖండిస్తున్నాం ఖచ్చితంగా ఎలాంటి వ్యక్తులైనా సరే ఈ వెనకాల ఉన్న వాళ్ళు ఎవరినైనా సరే పట్టుకొని కోర్టుకు తీసుకెళ్లి శిక్షించాలని మేము కోరుకుంటున్నాం అయితే ఇంకొక విషయం ఏంటంటే గంజాయి ఇన్ఫ్లుయెన్స్ తో కూడా ఉండి ఉంటుంది ఎవడైతే చంపాడో అని కూడా బయట ఉంది సో ఇలాంటివన్నీ రకరకాల వెర్షన్స్ వస్తున్నాయి సో మీరు అర్జెంటుగా వినుకుండా వచ్చి ఆ చనిపోయిన కుర్రవాడికి ఒక పార్టీ నాయకుడిగా మీ సానుభూతి తెలపటం అనేది మీ మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు మంచిది కూడా తెలుపటం కాకపోతే మీరు దాన్ని రాజకీయ రంగు పోలిని ఇంకా గట్టిగా నెల నెల పది కూడా కాకు కాకుండానే ప్రభుత్వం ఏర్పాటు అవ్వకుండానే మీరు రకరకాల విమర్శలు చేసి అక్కడికి వెళ్ళి జగన్ అన్న పథకాలు జగన్ మామ ఇంకా ఎంతకాలం మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారు అధికారం ఉన్నప్పుడు నటించారు అధికారం పోయినప్పుడు నటిస్తున్నారు నటన మీద పరిపాలన సాగదు ఈ విషయం ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి మీ వైసీపీ నాయకులు కూడా అర్థమై ఉండాలి ఎంతకాలం ఇంకా నటిస్తారు మీరు ఓపెన్ గా ఉండండి రెండు వేల పంతొమ్మిదిలో మీకు అద్భుతమైనటువంటి తీర్పు ఇచ్చారు ప్రజలు మీకోసం దాన్ని మీరు అత్యంత దారుణంగా దుర్మార్గంగా ఉపయోగించుకొని ప్రజల నెక్తి మీద కాల్పెట్టి తొక్కారు ప్రజల్ని హింసించగలిగారు మీరు మీ పరిపాలనలో సామాన్యులు సైతం భయపడ్డాడు సామాన్యులు సైతం భయపడ్డారు ప్రజల కోసం నిలబడిన కొంతమంది నాయకులు కొంతమంది కార్యకర్తలు తప్ప ప్రతి ఒక్కరూ భయపడ్డారు ప్రతి వాళ్ళు భయపడ్డారు మీరు ఇప్పుడు వచ్చేసి ఏదో ఏదో అన్యాయం జరిగిపోయింది డెఫినెట్ గా ఇది తప్పే దీన్ని మేము ఖండిస్తున్నాం కానీ దీనికి రాజకీయ రంగు భూమి ఈ ఈ రాజకీయాలు చేయకండి కూటమి ప్రభుత్వం పరిపాలనా పరంగా ఏదన్నా ఉంటే విమర్శించండి ఇంకా నెల కూడా కాలేదు నెలలు కూడా కాకపోయినా సరే అది చేయలేదు ఇది చేయలేదు ఓకే అది ఎలా చేయాలో మాకు తెలుసు కూటమి ప్రభుత్వానికి చేసి చూపిస్తాం మీకన్నా అద్భుతమైన పరిపాలన ప్రజలకు వస్తుంది మీరు అద్భుతమైన పరిపాలన మీరు చెప్పుకుంటారు అంతకన్నా దుర్మార్గ పరిపాలన భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రం జరగలదు ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో జరిగింది అలాంటి దుర్మార్గమైన పరిపాలన మీరు అందించారు అంటే కొన్ని కోట్ల రూపాయలు వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఖజానాకి గండి కొట్టి నెక్స్ట్ అసలు అంటే ప్రభుత్వాన్ని సర్వనాశనం చేసి ఒక గవర్నెన్స్ ఏ విధంగా కొనసాగనివ్వకుండా నాశనం చేసి మీ పరిపాలనలో లక్షల కోట్ల అవినీతి జరిగితే దాని గురించి మీరు ఎప్పుడు మాట్లాడలేదు అంటే మీరు పెట్టిన బొక్క అంటే మా రాష్ట్ర ఖజానాకి కనీసం రెండు మూడు మినిమం నాలుగైదు ఏళ్ళు పడుతుంది మినిమం ముందు ఆ బొక్క పుడ్చటానికి అంత పెద్ద బొక్క పేరు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అర్జెంటుగా అది చేయలేదు ఇది చేయలేదు నెల రోజులు కూడా కాలేదు స్వామి రెండు వేల పంతొమ్మిదిలో పరిపాలన మొదలుపెట్టి ఆరు నెలలు మాట్లాడలేదు ప్రతిపక్షంలో ఉన్నాం మేము మీకు అర్జెంటు అర్జెంటుగా వచ్చేసి అది చేయలేదు ఇది చేస్తారు ప్రతిదీ చేస్తుంది కూటమి ప్రభుత్వం ప్రతిదీ చేస్తుంది చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నిబద్ధత ఉన్న మనుషులు ఎలా చేయాలో అలా చేస్తారు ప్రజలకు ఎంత మంచి చేయాలో చేసి తీరుతారు మీలాగా పర్ఫార్మెన్స్లు దొంగ మాటలు చిక్కు వ్యక్తులు కాదు గుర్తు పెట్టుకోండి సరే ఈ సందర్భంగా మీకు కొన్ని కొన్ని సింపుల్ క్వశ్చన్స్ అడుగుతాను నన్ను మీరు ఆన్సర్ చెప్పగలిగితే వెరీ హ్యాపీ మీరు ఇవాళ మిల్కొండకు వచ్చి ఆ కుర్రోడ్ గురించి చెప్పారు ఐఎమ్ ఓకే ఫర్ దట్ కానీ దానికి ముందు మీ అధికారం ఉన్నప్పుడు మీరు సీఎం గా ఉన్నప్పుడు ఒక దళిత్ డ్రైవర్ ని చంపేసిన మీ ఎమ్మెల్సీని అతని తప్పుని ఖండించకపోగా మీతో పాటు సగర్భంగా తిప్పుకున్నారే అది తప్పని మీకు అనిపించలేదు అప్పుడు అది కానీ అది క్రూరంగా అనిపించలేదా మీకు డాక్టర్ సుధాకర్ అనే ఒక ఆయన్ని ఉద్యోగం ఓడిబెరికి పిచ్చోని చేసి రోప్యమీద కూడా లేకుండా పోలీసులతో తండించే మీ యొక్క అంగు పోలీసులు తండించి అఖరికి అతను చచ్చిపోయేలా చేశారే అప్పుడు మీకు ఎటువంటి కామెంట్ చేయాలని పెంచలేదా సక్సల్గా హెరాస్ చేస్తుంటే అడ్డుకున్న అమర్నాథ్ అనే బీసీ కూరని మైనారిటీ తీరని కురణిని పెట్రోల్ పోసి కాల్చి చంపేస్తారు కదా అప్పుడు కూడా మీకు ఏమీ రియాక్ట్ అవ్వలేదా మీరు అప్పుడు కూడా కనీసం ఒక మాట మాట్లాడలేకపోయారు మీరు ముప్పై రెండు వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పి కనీసం ఒక పోలీస్ రివ్యూ పెట్టండి అంటే కనీసం పోలీస్ రివ్యూ కూడా పెట్టకుండా ముప్పై రెండు వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోతే అప్పుడు మీకు మాట్లాడటానికి నోరు రాలేదా ఇప్పుడు మీ మీ కార్యకర్తలకు లేకపోతే మీ వాళ్ళకి అన్యాయం జరిగిపోతుందని ఇంత మాట్లాడుతున్నారే మీరు అప్పుడు కూడా మాట్లాడుంటే ఇప్పుడు మీరు మాట్లాడిన మాటకు విలువ ఉండేది మళ్ళీ చెప్తున్నాను అక్కడ వినుకొండలో జరిగింది నాకున్న సోర్సెస్ ప్రకారం అది పర్సనల్ గ్రడ్జి ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగిన గ్రడ్జి తప్ప రెండు పార్టీలకు సంబంధించినవి కాదు అది మీరు ఖచ్చితంగా మీకు త్వరలో పోలీసులు నిజాలను నీకు తేలుస్తారు మీకు ఆన్సర్ చెప్తారు అలాగే మీ వైసీపీ నాయకులు సామాన్య ప్రజలు అంటే నెలకు ఒక పదివేలు ఇరవై వేలు సంపాదించే వాళ్ళు ఏదో వాళ్ళ పూర్వీకుల ఆస్తులు వంద గజాలు రెండు వందల గజాలు మూడు వందల గజాలు నాలుగు వందల గజాలు ఉంటే వాటిని అడ్డగోలుగా కబ్జా చేసి భయపెట్టి స్వాధీనం చేసుకున్నానే అది మీ దృష్టికి రాలేదా ఇన్ని కేసులు ఇన్ని ఇన్ని కేసులు చూసాను మేము మేము ప్రజల్లో దొరుకుతుంటే ఏ రోజు మీ నోట్ల నుంచి ఒక్క మాట కూడా రాలేదా అది రైట్ అంటారా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టి ప్రజల ఆస్తులను ఖాయంగా మీరు ఎంత కుట్ర పన్నారు దాన్ని సమర్థవంతకు ఎదుర్కొని ప్రజలకు తెలియజేయక ప్రజలు వాళ్ళు సేవ అయ్యారు మీరు మీ దుర్మార్గమైన పరిపాలన నుంచి అది మీకేమి తెలీదా నిజంగా ప్రజలు ఇవాళ రెండవసారి ఇవాళ రాకుండా ప్రజలు తమ తాము కాపాడుకున్నారు కూడమి నమ్ముకోవడం ద్వారా అరే నా కండ ముందు నేను చూశాను రెడ్డి గూడెంలో కొన్ని ఒక ఇరవై ముప్పై ఒక ఇరవై ఇరవై ఐదు మంది సామాన్యమైనటువంటి పనులు చేసుకునే వాళ్ళు కల్తీ తరహాకి చచ్చిపోతే మీరు శాసనసభ సాక్షిగా ముఖ్యమంత్రి అయ్యండి ఇది సహజ మరణాలు చచ్చిపోయారు అంటారా కల్తీ తరహాకి చచ్చిపోతే కనీసం విచారించి ఆ కుటుంబాలకు ఏదైనా ఎక్స్గ్రేషియో ఏదైనా ఇచ్చి కదా మీరు మాట్లాడాలి ఇది సహజ మరణాలు ఒక కాన్స్టిట్యూషన్ ఎంతమంది చచ్చిపోతారంటారా అది మీకేమీ అది మీకు చేసినట్టుగా అనిపించలేదు అప్పుడు కౌలు రైతులు కొన్ని వేల మంది ఆత్మహత్యలు చేసి చచ్చిపోయారు వాళ్ళకి కనీసం సింపతితో పెంచకపోగా ఏమాత్రం కొద్దిపాటి సాయం కూడా చేయలేదు మీ ప్రభుత్వం వయసుకి ప్రభుత్వం వాళ్ళ కుటుంబాలు రోడ్లు పడిపోతుంటే వాళ్ళ కనీసం సానుభూతి కూడా లేదు మీ దగ్గర నుంచి అదే తప్పు కదా మీకు వాళ్ళ వాళ్ళ పిల్లలు రోడ్లు పడిపోయి నాశనం అయిపోతుంటే అదే రైతులు బా భరోసా రైతులకు మీరు ఇచ్చేటువంటి ఇదే ఒకసారి వెళ్ళి చూడండి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ఒక రైతును అడగండి వైసీపీ ప్రభుత్వం మీకేం చేసిందో మాకన్నా కూడా మీ వైసీపీ పార్టీకి మాడు పగిలిపోయే ఆన్సర్స్ వాళ్లే చెప్తారు నేను చాలా తక్కువ చెప్తున్నాను ఇంకా ఇంకా వర్షాలకి పంటలు పాడైపోయినాయి మాకేనా మాకేంటి దారి అని చెప్పి ఒక మీ వైసీపీ ఎమ్మెల్యేని అడిగితే రైతులు నెరిపప్పులు అనేది తులకనగా మాట్లాడితే అరే తప్పడ వాటిలో అనకూడదని అనాల్సిన అని చెప్పాల్సిన బుద్ధి చెప్పాల్సిన ఆ బాధ్యత లేదా మీకు అప్పుడు మీరేం మాట్లాడలేదా మీ పరిపాలనలో గంజాయి డ్రగ్స్ విచ్చలు విడిగా అమ్ముడైన విచ్చల విడిగా ప్రచారం విచ్చల విడిగా జనాల్లో చరామణిని బ్లేడ్ బ్యాచ్లు దుర్మార్గ మనుషులు తయారయ్యారే ఎంతో మంది జీవితాలను పట్టను పెట్టుకున్నారే ఆ గంజాయిని ఆపాలను లేకపోతే ఆ డ్రగ్స్ కంట్రోల్ చేయాలనేటువంటి ఆలోచన మీకు రాలేదా ఎందుకు వస్తుంది మీ ఎమ్మెల్యేలు మీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అలాంటి పనులు చేసి వాళ్ళు అడ్వాంటేజ్ పొందుతున్నారు కాబట్టి మీరు కూడా ఏం మాట్లాడలేదు ప్రజల పక్షాన నిలబడి పోరాడుతున్న పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి నాయకుల్ని మీరు వాళ్ళని వాళ్ళ విధి విధానాలను విమర్శించకుండా వాళ్ళ వ్యక్తిగతమైన జీవితాల్లోకి ఎంటర్ అయిపోయి వాళ్ళ కుటుంబాన్ని తీర్చాలని ట్రై చేసి వాళ్ళ ఫ్యామిలీస్ మీద మాట్లాడినప్పుడు మీకు కనీసం చేసినట్టు అనిపించలేదా ఇదే మీ పరి మీరు చేసిన దుర్ నిర్వాహం ఇప్పుడు వచ్చేసి మహానుభావులాగా ఒక మెసేజ్ లాగా వచ్చి మాటలు మాట్లాడుతున్నారా మీరు మీరు కానీ మీ నాయకులు ఎవరైనా సరే ఎప్పుడు తెలుసుకుంటారు మీరు ఇప్పటికైనా తెలుసుకోండి ఇప్పటికైనా తెలుసుకొని చేసిన తప్పుల్ని మీరు సరిదిద్దుకోండి అట్లా ఇప్పుడు అర్జెంటుగా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఢిల్లీకి వెళ్ళిపోయి ధర్నా చేసేసి రాష్ట్రపతి కావలు పెట్టమంటారా ఏమన్నా కొంచెం మీకు ఆలోచన ఉందా మీకు సలహాలు ఇచ్చే వాళ్ళు ఎవరో ఇంకా తెలియతాయేమో సజ్జల లాంటి వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోయారో ఉన్నారో తెలియదు లేదా అలాంటి సలహాలు ఎన్నారేమో అర్జెంట్గా రాష్ట్రపతి పాలన పెట్టాలా నిజంగా రాష్ట్రపతి పాలన పెట్టాల్సి వచ్చిన పరిస్థితిలో ఉంటే మీ పరిపాలనలో ప్రజావేది కూల్చినప్పుడే పెట్టాలి రాష్ట్రపతి పాలన అది మీ దుర్మార్గమైన పరిపాలన పెట్టాలి అప్పుడు గట్టలేదే సార్ మీరు రేపు జరగబోయే సభల సభలకి అటెండ్ కాకుండా ఉండటానికి ఒక కొత్త నాటకాన్ని కొత్త స్టేజ్ క్రియేట్ చేసుకుంటున్నారు ఢిల్లీ వెళ్ళాలని ఓ పని చేయండి మీరు వెళ్తే వెళ్ళండి ఢిల్లీ మాకే అబ్జెక్షన్ లేదు కానీ రేపు శాసనసభలో మీటింగ్ జరగబోతున్నాయి కదా దానికి మీరు రండి మిమ్మల్ని వ్యక్తిగతంగా అనర్థం చెప్పి నా పర్స నా పర్సనల్ గా నేను బీజేపీ టీడీపీ జనసేన ఎమ్మెల్యేని రిక్వెస్ట్ చేసుకుంటాను మిమ్మల్ని వ్యక్తిగతంగా ఏమి అనర్థం చెప్తాను మీరు ధైర్యం వచ్చి మాట్లాడండి జ శాసనసభని ఫేస్ చేయటం ఎందుకండి అంత భయం మీకు రండి ధైర్యం రండి మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ఓ ప్రస్తుతానికి ఉన్న పదకొండు మంది ప్రతిపక్ష ఫీల్ అవుతాం మేమందరం క్వశ్చన్ చేయండి కూటమి ప్రభుత్వాన్ని శాసనసభలో అడగండి రోడ్ల మీదకి వచ్చి మాట్లాడితే ఎట్లాగా ఇలాంటి పెర్ఫార్మెన్స్ ఎందుకు అధికారం ఉన్నప్పుడు పెర్ఫార్మెన్సే అధికారులు లేనప్పుడు పెర్ఫార్మెన్సేనా ఇలాంటి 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 కథలు చేయకండి ప్లీజ్ ఇప్పటికైనా తెలుసుకోండి మీ మీద మాకు వ్యక్తిగతంగా ఎటువంటి కోపం లేదు ఎటువంటి ద్వేషం లేదు ప్రజలకి నష్టం జరుగుతుంది ప్రజలు మీ వల్ల దారుణంగా నష్టపోతున్నారు కొన్ని వందల మంది వేల మంది ప్రజలు ఆత్మహత్యలు చేసి చచ్చిపోయారు మీ యొక్క అకౌంట్ లో అప్పుడు అది తప్పు అని చెప్పి మేము గట్టిగా ఫైట్ చేసాం ఇప్పుడు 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 జరిగే ప్రతిదాన్ని మీరు రాజకీయ కోణం నుంచి చూస్తారా అండ్ ప్రతి చావుని ప్రతి చిన్న సైజు గొడవలు ఏదైనా సరే మీకు దుర్మార్గమైన ఇదిగా కనపడతాయి మీకు రాజకీయ కోణాలను కనపడతాయా ఇంకొక డైమెన్షన్ చూడటం చేత కదా మీకు చేయండి నేను ఇప్పటికైనా సరే మీరు గట్టిగా ఫైట్ చేయండి కూటమి గురిలో కనుక ఏదన్నా తప్పులు జరిగితే తప్పులు నిలదీయండి అందుకని దొంగ మాటలు దొంగ కబుర్లు పిచ్చి కబుర్లు చెప్పకండి మీకు ఒక పేపర్ ఉంది మిమ్మల్ని మీకు భజన చేసేటువంటి కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయి పర్లేదు వాటిని ఉంచుకోండి కానీ మాట్లాడేదానికి లేకపోతే మీరు ఏదన్నా ఒక వ్యక్తిని నేరస్తులుగా చేయించేదో లేకపోతే ఒక వ్యక్తిని గా చేసేదానికి ఒక ఇంగితంగా ఒక సెన్సిబుల్గా ఉండాలి నేను అసలు మాట్లాడకూడదు నాకెందుకు నేను పార్టీ పనిలో చేసుకునే నాకు ఈ పొలిటికల్గా నేను మాట్లాడకూడదని నేను ఇంతకాలం మాట్లాడాలి ఎన్నిసార్లు గత నలభై రోజుల నుంచి ఓదార్పడుతున్నారు అధికారం శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు వెయిట్ చేయండి అన్ని చేస్తారు అలాగే మీ వైసీపీ ప్రభుత్వ హయాంలో మీ మీ నాయకులు మీ రౌడీలు మీ మాఫియా ఎమ్మెల్యేలు అందరూ ఎలాంటి దుర్మార్గాలు చేశారు ఎలాంటి తప్పులు చేశారు ఎన్ని వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు చేశారు అవన్నీ లిస్ట్ వస్తాయి అవన్నీ బయటకు వస్తాయి తగిన శిక్ష పెడతది మీరు ఒక మీ సొంత బాబాయ్ సరిపోతే కనీసం రెస్పాన్స్ లేని మీరు ఎలా మాట్లాడతారండి ప్లీజ్ ఇది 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 కరెక్ట్ పద్ధతి కాదు ఇప్పటికైనా నేర్చుకోండి ఇప్పటికైనా తెలుసుకోండి ఎప్పటికైనా చెప్పుడు మాటలు పిచ్చి మాటలు వెంట మానేయండి ఒక మంచిగా మనం ఎలా చేద్దాం రేపు పది ఏళ్ళు ఉంటారు పదిహేడు ఏళ్ళు ఉంటారు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఆ తర్వాత మీరు వస్తారు నాకేమి మీరు రాకూడదని అనుకోవట్లేదు మీరు రండి బట్ మీరు చేసిన పెద్ద బొక్కకి కనీసం ఒక పదిహేను ఏళ్ళ పాటు వీళ్ళు ఉంటే ఆ తర్వాత మీరు మళ్ళీ వచ్చి చెదురుగానే ఈ లోపుగా మీరు రియలైజ్ అవ్వండి మంచి దారులు నడవండి మంచి పద్ధతిగా నడవండి దుర్మార్గపు వ్యక్తులు సలహాలు తీసుకోకండి మీరు కూడా దుర్మార్గం ఆలోచన పక్కన పెట్టండి నీతి నిజాయితీగా జను ఉంటా ట్రై చేయండి మేబీ జనాలు ఒక పది తర్వాత పదిహేళ్ళ తర్వాత మిమ్మల్ని గౌరవించవచ్చు రెస్పెక్ట్ చేయొచ్చు ఇలాగా అనవసరమైన మాటలు మీరు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ చూడండి ఒక ఆరు నెలలు టైం ఇవ్వండి చేస్తారు మీరు అనుకున్నవన్నీ చేస్తారు మీరు ఏదైతే ఇప్పుడు నేరం నోకుతున్నారు కూటమి ప్రభుత్వం మీద వాటి వాటన్నిటికీ జవాబు వస్తుంది వాళ్ళు ఏవైతే ఈ మేనిఫెస్టోలో ప్రామిస్ చేస్తారో అవన్నీ చేస్తాం మాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సంపూర్ణ సహకారం ఉంది ఇలాగా కేసుల విషయంలో ఈ రా రాష్ట్రాలకు సంబంధించిన ఇష్యూస్ అని చెప్పి మీ పర్సనల్ కేసుల గురించి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మాట్లాడిన వ్యక్తులు కాదు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ రాష్ట్రానికి మంచి నిధులు రప్పించి ప్రజల కోసం బాగు చేద్దామని ప్రజల జీవితాలు బాగు చేద్దాంన్నారు తెలుసుకోండి ఇప్పటికైనా పదిహేళ్ళ తర్వాత పదిహేడు తర్వాత మళ్ళీ అవ్వచ్చు ఇంకా చాలా వయసు ఉంది దొంగ మాటలు మాట్లాడు లేకపోతే పిచ్చి మాటలు మాట్లాడేంత మాత్రాన జనాలు గొర్రెల్లో నమ్మరండి జనాలు చాలా చాలా ఇంటెలిజెంట్ పీపుల్ వాళ్ళు ఎవడు మంచివాడో ఎవడు చెడ్డవాడో ఎవడు ఎలాంటి వాడో ప్రజలు చాలా కూలంకృషం గమనిస్తారు త్వరలోనే మేము కూటమి ప్రభుత్వం మీకు సరైన ఆన్సర్ చెప్తుంది ఎన్ని అయిన తర్వాత అండి మీరు వెళ్ళి ఢిల్లీ వెళ్ళి ధర్నాలు చేసుకుంటారా రాష్ట్రపతి ద్వారా పెట్టాలి కోరుకుంటూ చెప్పండి వాళ్ళ సహేతకమైన కారణాలు చెప్పండి అడగటానికి రాష్ట్రానికి అర్జెంటుగా రాష్ట్రపతి పాలన గురించో అది పెట్టాలని అడగ అర్థం ఉన్నా కొంచెం మీకు భారతదేశపు దేశానికి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆఖరికి యూపీ లాంటి రాష్ట్రాల్లో కూడా బీహార్ లాంటి రాష్ట్రాల్లో కూడా జరిగినటువంటి అరాచకం ఆంధ్రప్రదేశ్ జరిగింది మీ ఐదేళ్ల ప్రభుత్వ పాలన హయాంలో అది మీరు గుర్తుపెట్టుకోండి పెళ్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు చూడలేదు అనుకోకండి అన్ని చూస్తున్నారు మీ మీద ఎన్ని రకాల దుర్మార్గాలు చేశారో మీ ప్రభుత్వంలో మీ హయాంలో అన్నీ ఉన్నాయి అన్నీ బయటకు వస్తాయి కంగారు పడకండి అన్నీ వస్తాయి థ్యాంక్ యూ నమస్తే